Welcome to VVB 9 News channel.
డయేరియా అవగాహన కార్యక్రమం ర్యాలీలో ముఖ్య అతిథిగా పాల్గొన్న శాసనసభ్యులు శ్రీ శ్రీరాం రాజగోపాల్. జగ్గయ్యపేట పట్టణంలో జీవీజే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు వైద్య విద్యా అధికారులు ఏర్పాటు చేసిన డయేరియా అవగాహన కార్యక్రమం ర్యాలీలో ముఖ్య అతిథిగా టీడీపీ శాసనసభ్యులు శ్రీరాం రాజగోపాల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా తాతయ్య మాట్లాడుతూ కాచి చల్లార్చిన నీటిని మాత్రమే త్రాగాలని అన్నారు. ఆహారం తినే ముందు, తిన్న తర్వాత చేతులు శుభ్రం చేసుకోవాలన్నారు. నిల్వ ఉన్న పాడైపోయిన ఆహార పదార్థాలు తినరాదు. ఇంటి పరిసర ప్రాంతాల్లో నీళ్లు నిల్వ లేకుండా చూసుకుంటూ ఇంటి పరిసరాలను బ్లీచింగ్, ఫినాయిల్ మొదలగు వాటిని వినియోగించి పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. పరిసర పరిశుభ్రతను పాటించాలన్నారు. బయట తినుబండారాలను వాడకుండా ఇంటిలో వండిన ఆహార పదార్థాలు మాత్రమే తీసుకోవాలన్నారు. అనంతరం వాటర్ ట్యాంక్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో వైద్య విద్యా అధికారులు మరియు ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఎక్కువ సార్లు వామిటింగ్స్ అవ్వడం కానీ మోషన్స్ అవ్వడం వల్ల చాలా నీరసపడి ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ అవుతా ఉన్నారు. దానికి కారణం ఏం చెప్పని అవగాహన కోసం ఈరోజు పిల్లలతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టాం. ఇందాక డాక్టర్ చెప్పినట్టు తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా త్రాగునీరుని మరగపెట్టి తాగాలి. అదేవిధంగా ఇంట్లో వండిన వంట తప్ప బయట తిండి తినకూడదు. దానివల్ల అనారోగ్యానికి గురవుతా ఉన్నారు. అదేవిధంగా పరిశుభ్రత పాటించాలి. ఎక్కడైతే పరిశుభ్రత లేదో అక్కడ అనారోగ్యానికి గురవుతాము. అందువల్ల పిల్లల ద్వారా మీ తల్లిదండ్రులకు, పెద్దలకు, గ్రామంలో వాళ్ళకు కూడా అందరూ కూడా తెలియాలని చెప్పి ప్రత్యేక ర్యాలీ ఏర్పాటు చేశాం. ఇదే మరి పాత్రికేయులు కూడా దీన్ని హైలైట్ చేస్తూ ఈ మధ్యకాలంలో మన ప్రాంతంలో డయేరియా కేసులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ కూడా పత్రిక ద్వారా తెలియజేస్తే చాలామంది ఫాలో అవుతారు. మీ అందరూ కూడా మీ అమ్మ నాన్నకి చెప్పి ఈ విధంగా ఉన్నాయి, మీ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పంటే మన
రాష్ట్రంలో ఈ మధ్యకాలం డయేరియా కేసులు ఎక్కువ బట్టి ప్రత్యేక జగ్గయ్యపేట కాన్స్టిట్యూన్సీ కూడా జగ్గయ్యపేట టౌన్ చుట్టుపక్కల గ్రామాల్లో డయేరియా ఉన్న ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. చాలామంది వామిటింగ్స్ కావచ్చు, మోషన్స్ కావచ్చు. దాని మీద ప్రత్యేకంగా హెల్త్ మినిస్టర్ గారు రావడం జరిగింది. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వచ్చారు. డిఎంహెచ్, వైద్య అధికారులందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేశాం. ప్రత్యేక ప్రజల అవగాహన కోసం ఈరోజు జగ్గయ్యపేట బాయ్స్ హై స్కూల్ పిల్లలతో అవగాహనతో ర్యాలీ ఏర్పాటు చేశారు. ఈ పెద్ద డిఎంహెచ్ఓ, అదేవిధంగా ప్రిన్సిపల్ కమిషనర్, ఎంఆర్ఓ ముఖ్యంగా ఈ డయేరియాకి ముఖ్య కారణం సరైన ఫుడ్ తీసుకోకపోవడం, బయట ఫుడ్ తీసుకోవడం వలన డయేరియా గురవుతున్నారు. సరైన త్రాగునీరు కూడా పొల్యూషన్ ఏమాత్రం చూసుకోకుండా తాగటం వలన ప్రత్యేకంగా వాళ్ళందరూ కూడా మంచినీరు మరగబెట్టి తాగాలని చెప్పి సులాకం చెప్తూ, ఫుడ్ కూడా బయట ఆహారం తీసుకోకుండా ఇంట్లో ఆహారం తీసుకోవడమే ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అని చెప్పి పిల్లల ద్వారా ప్రజలను చైతన్యపరచడం కోసం ఈరోజు ర్యాలీ ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా అవగాహనతో మరి డయేరియా కేసు చాలా ప్రమాదం అవుతూ ఉంది. అందువలన పరిశుభ్రాలు కూడా పరిసర ప్రాంతాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకుంటూ ఆహారము నీళ్ళ విషయంలో జాగ్రత్త పడితే వైద్య అధికారులు చెప్పేటువంటి.